నమస్తే, news twenty four teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
vizianagaram జిల్లా గజపతి నగరం నియోజకవర్గ కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నర్సయ్య ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు నిరసన ర్యాలీ చేపట్టారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెంచమని చెప్పిన చంద్రబాబు తన మాట నిలబెట్టుకోవాలని అన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు చూసి ఓట్లు వేసిన ప్రజల నెత్తిన శటగోపురం పెట్టారన్నారు. అనంతరం స్థానిక విద్యుత్ కార్యాలయంలో కరెంట్ ఛార్జీలు తగ్గించాలని వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాలకు చెందిన ఎంపీపీలు, జెడ్పీటీసీలు, స్థానిక నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కరెంట్ బిల్లు ఇంతకు ముందు జగన్ ఉంటే తొంభై రూపాయలు కట్టాను. ఇప్పుడు మూడు వందల యాభై రూపాయలు తొంభై రూపాయలు కట్టాను. మూడు వందల తొంభై రూపాయలు కట్టాను. పేదలు ఎలా బతకాలో చెప్పండి. అన్ని రేట్లు పెంచుతుంది, ఎలా అవుతుంది? నెల సరికి కరెంట్ బిల్లు నాకు ఒక ఫ్యాన్ ఒక్కదాన్ని ఉన్నదని ఒక ఫ్యాన్ ఓ లైటే. కరెంట్ బిల్లు ఎలా పెంచుతుంది మరి మేము పేదవాళ్ళం ఎలా బతకాలా? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు లేదు లేదు కానీ జగన్ ఉంటాడు తొంభై రూపాయలు తెచ్చి కట్టాను వాళ్ళు. జగన్ అంటే పథకాలన్నా బాగుంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు ఎవరో ఇస్తాలేండి, పర్లేదు. ఇక్కడ ఆగరు మరి. ప్రెస్ మీట్లో కూడా ఎక్కువసేపు అవ్వదు కదండి, ఫోటో అవటం లేదు.